ఈరోజు మన ప్రతిరోజు మున్సిపాలిటీకి సంబంధించిన ముప్పై తొమ్మిది వారు ముప్పై తొమ్మిదో వార్డు కౌన్సిలర్ చినిపిరి అనిల్ కుమార్ గారు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరడం జరుగుతుంది ఈ సమావేశంలో నేను అందరూ తెలుగుదేశం పార్టీలోకి హృదయపూర్వకంగా ఆహ్వానం పలుకుతూ ఈ పార్టీ బలోపేతం చేసేదానికోసము తన వంతు సహకారం అందిస్తానని పార్టీలోకి రావడం జరిగింది మరి గత ఈ గత జగన్మోహన్ రెడ్డి పరిపాలనకు ప్రస్తుత చంద్రబాబు పరిపాలనకు పోల్చి చూస్తే చాలా వ్యత్యాసాలు ఉన్నాయి చాలా ఉన్నాయి అది ఒక నియంత్ర ప్రభుత్వము ప్రభుత్వం ఉన్న ప్రజాస్వామ్యం ఉంది ప్రజాస్వామ్యం ఎప్పటికైనా కూడా మనం కూడా సాధించాలంటే ప్రజాస్వామ్యంలో ముఖ్యం ఈ రాష్ట్రానికి దేశానికి అనే ఒక మంచి ఆలోచనతో ఆయన నిర్ణయం తీసుకొని ఈ పార్టీ వచ్చిన చెందడానికి మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తూ భవిష్యత్తులో ఆయన వాటికి సంబంధించి కానీ ఆయన వ్యక్తిగత విషయాలలో కానీ ఆయనకు మేము సంపూర్ణగా మేము మా పార్టీ అందరం కూడా సంపూర్ణంగా సహకారం అందించడం జరుగుతుంది కాబట్టి ఆయన మనసు పట్టిగా పార్టీలకు ఆహ్వానిస్తూ మా గతంలో ఇప్పుడు దాదాపు ఒక పద్నాలుగు మంది కావచ్చు అయినారు ప్రవేదైతారు కాబట్టి భవిష్యత్తులో మున్సిపాలిటీని ఇంకా కొంతమంది బాలాకగా మేము బలవంతం పెట్టడం లేదు ఎవరిని రమ్మని పిలిచడము లేదు వారు ఎంత వారు వచ్చిన వారు మాత్రమే చేర్చుకోవడం జరుగుతుంది కాబట్టి ఎంత ప్రభుత్వం పోకడను నమస్కారం ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరినంత ఆనందంగా ఉంది ఇక్కడ చేరేదానికి ఎటువంటి ఒత్తిళ్ళు ప్రలోభాలు ఏమి లేవు మా వ్యక్తిగత లబ్ధి కోసం కాకుండా సామాజిక పరమైన లబ్ధి చేయాలా వాటిలో కొన్ని అభివృద్ధి పనులు ఉన్నాయి అవి కూడా మన ఎమ్మెల్యే నిదాయన వల్ల రెడ్డి గారి సహకారంతో పూర్తి చేయాలనే ఆలోచనతో పార్టీలో చేరడం ini kita bisa jarang tempat di dalam karena sering masuk juga.